హాయ్ ఫ్రెండ్స్, అరిసెలు ఈజీగా టేస్టీగా ఎలా రావాలో చూద్దామండి. అరిసెలు పాకం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పాకం పట్టి చాలా టేస్టీగా చూడండి. మెత్తగా కావాలంటే మెత్తగా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వచ్చేట్టు చేసేసుకోవచ్చు. చూసేద్దాం ప్రాసెస్ ఒకసారి. బెల్లం తీసుకున్నామండి. కేజీ బియ్యానికి రేషన్ బియ్యంతో చేస్తున్నాము. కేజీ రేషన్ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం ఫ్రెండ్స్. ముప్పావు కేజీ బెల్లంను కొట్టి పొడిగా కొట్టి పెట్టుకున్నాను. రేషన్ బియ్యం వచ్చేసి నేను నైట్ నానబెట్టుకున్నాను. వన్ డే నానబెట్టుకున్న తర్వాత తడి బియ్యం నానబెట్టి తడి బియ్యం పట్టించుకొని బియ్యం పట్టించుకొని పిండి పట్టించుకున్నాను. ఇది ఆరక ముందే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే పిండి పిండి పెట్టించుకొని ఎప్పుడో చేసుకుందాం అన్నట్టు కాదు, తొందరగా చేసుకోవాలి. బెల్లం అయితే నలగ కొట్టాము. నలగ కొట్టేసేసి ప్రాసెస్ చేసేద్దామా ఒకసారి. వేరే గిన్నెలో పొడవుగా ఉండి లోపల కింద వెడల్పుగా ఉండి పైన పొడవుగా ఉన్న గిన్నెలో పాకం పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పాకం వచ్చాక అది తిప్పడానికి, పిండి వేసి తిప్పడానికి ఈజీగా ఉండటానికి బెల్లం వేసేసి ఒక్క టీ గ్లాస్ వాటర్ పోసాను. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు ఫ్రెండ్స్, పాకం తొందరగా రాదు, పాకం విరిగిపోతుంది కూడా. టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే చాలు, అవే కరిగి పాకం బాగా వస్తుంది. ఈజీగా చేసేయచ్చు. రాని వాళ్ళు, అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్. పాకం అనేది కలుపుతానే ఉండాలి. ఇట్లా నురగొచ్చినంత మాత్రాన పాకం రాని వచ్చినట్టు కాదు. నేను చూపిస్తాను చూడండి, ఇట్లా వచ్చింది కదా. వేరే బౌల్లో వేసేసి చూడండి, వాటర్ పెట్టి ప్లేట్లో వేసాను చూడండి, కారిపోతుంది. అంటే పాకం రానివట్టు. అట్లా నురగొచ్చింది కదా, మనం అనుకుంటామేమో పాకం వచ్చేసిందేమో అని. చూసారా, రాలేదు ఫ్రెండ్స్. కొంచెం సేపు పెట్టేసి మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాము. చూడండి, ఇట్లా తిప్పుతానే ఉండాలి. తిప్పుతా ఉన్న తర్వాత మళ్ళీ బౌల్లో బౌల్లో వాటర్ పోసి ప్లేట్లో చూడండి, ఇంకా రాలేదు. ఇప్పుడు కూడా ఒకసారి చూడండి, కరిగిపోతుంది కదా. మనం అది వేసినప్పుడు ఆ బెల్లం పాకం దాని మీద వేసినప్పుడు ఇట్లా అనంగానే అది ముద్ద ముద్దగా రావాలి. కానీ చూసారా, జారిపోతుంది. పాకం రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకున్నారని నేర్చుకుంటారని చెప్తున్నాను. ఇలా చూడండి, ఇట్లా అనంగానే దగ్గరికి రావాలి, కానీ రావడం లేదు కదా, అంటే ఇంకా పాకం రానట్టు. పాకం ఈజీగా పట్టచ్చు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మనం కొంచెం కలిపిన తర్వాత ఇంకొంచెం సేపు ఆగిన తర్వాత చూద్దాము మళ్ళీ. చాలా టేస్టీగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు చూసారా, ముద్ద పెడుతూ ముద్దలాగా దగ్గర జరుపుకుని దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ముద్ద ముద్దగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు పాకం వచ్చినట్టు. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత పాకం వచ్చిన తర్వాత ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచకూడదు ఫ్రెండ్స్. పొయ్యి ఆపేసి బౌల్లో వచ్చేసి ఇట్లా ఇట్లా పెట్టేసి పాకంలో పిండి పోయాలి. పిండి ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి, ఫాస్ట్గా తిప్పాలి, ఇంకొకళ్ళు పిండి పోయాలి. ముద్దలు రాకూడదు, ఉండలు ఉండలుగా రాకూడదు. ఉండలు ఉండలంటే మళ్ళీ అప్పుడు వచ్చేసి మీకు అరిసెలు సరిగ్గా రావు. ఇదే ఇదే కొంచెం కష్టం అండి, ఫాస్ట్గా తిప్పాలి.
ఇలా ఫాస్ట్గా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. ఇంకా కొంచెం దగ్గర పడింది అనగానే కొంచెం కొంచెం ఆ పాకానికి సరిపడా పిండి చూసి మొత్తం పోసేయకూడదు ఫ్రెండ్స్. పిండికి ఒక్కోసారి తక్కువ పడుతుంది, ఒక్కోసారి ఎక్కువ పడుతుంది. చూసుకొని పిండి అనేది కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం ఒక్కోసారి పిండి సరిపోతుంది, ఒక్కోసారి మన కొలతలు పెట్టుకున్నా కూడా సరిపోతుంది, సరిపోదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను నువ్వులు చల్లాను, ఇలా ఆయిల్ పెట్టుకున్నాను. మనం వచ్చేసి ఇప్పుడు అరిసెలు చేసుకోవడానికి కవర్ అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే పాల కవర్ అయినా యూజ్ చేయొచ్చు. నేను వచ్చేసి కవర్ మీద చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. ఎట్లా పొంగుతున్నాయో చూసారా? అలా పొంగాలి. పొంగితే చాలా టేస్టీ వస్తుంది. అరిసెలు గంటెలు లేని వాళ్ళు కూడా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు అని నేను ఇలా చూపిస్తున్నాను. కింద ప్లేట్ పెట్టి దాని మీద చిన్న ప్లేట్ పెట్టాను, బాక్స్ పెట్టాను చూడండి. బాక్స్ వచ్చేసి బాక్స్ పెట్టేసి ప్రెస్ చేస్తాను, ఈజీగా అయిపోతుంది. కదా, ఆయిల్ అనేది కింద దిగిపోతుంది. అరిసెలు గంటలతోనే నొక్కాలి, అబ్బో నొక్కు మన ఇంట్లో లేవు అనకుండా అరిసెలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఈ టిప్ చూపిస్తున్నాను. చూసేయండి, అరిసెలు అయితే ఇలా వచ్చేసాయి. నేనైతే ఇంకో ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఆవు నెయ్యితో చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఆవు నెయ్యి వేసాను. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆవు నెయ్యి వేసాను. ఆవు నెయ్యితో కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఫ్యాట్ కూడా ఉండదు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా బాగుంటుంది చూడండి. ఆవు నెయ్యితో కూడా వేసాను, చాలా బాగా వచ్చినాయి టేస్టీగా.